అందరికీ నమస్కారం, welcome to movie updates. అయితే మొన్న బాలయ్య బాబు జూబ్లీ ఫంక్షన్కి ఆయన కొడుకు మోక్షయిని ఎందుకు ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు, దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Hemasundhar గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మొన్న బాలయ్య బాబు గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి మోక్షయిని ఎందుకు హాజరు కాలేదు సార్? ఏమన్నా పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా తను రాకపోవడానికి?
అంటే ఆ రోజు కొద్దిగా అమావాస్య గడియలు, 2వ తారీఖు అమావాస్య వరదలు ఎక్కువ వచ్చినాయి. అదే రోజు కూడా మొత్తం 3 రోజుల పాటు అమావాస్య గడియలు కాబట్టి నేను అనుకోవటం సెంటిమెంట్ ఫీల్ అయ్యి ఉండొచ్చేమో బాలయ్య బాబు. ఆయన mokshagna entry చేస్తున్న సినిమాల్లోకి రాబోతున్నాడు అనే సమాచారం ఉంది కాబట్టి ఈ టైంలో mokshagna వస్తే అందరి దృష్టి అట్టే ఉంటుంది, కెమెరాలు అట్టే తిప్పుతారు, mokshagna ఎలా ఉన్నాడు ఏంటి అనేది. అమావాస్య గడియల్లో అట్లా ఇవ్వటం కూడా ఇష్టం ఉండకపోవచ్చు కదా, ఆ కారణంగా రాలేదని అనుకుంటున్నాను నేను అనుకోవటం.
అందుకని రాలేదంటారా? అయితే ఇప్పుడు బాలయ్య బాబు మోక్షజ్ఞ గురించి ఎలా డిజైన్ చేయబోతున్నారు తన కెరియర్ని?
అంటే mokshagna గురించి ఆయన ఒక మాట అన్నారు, mokshagna విషయాల్లో నేను 3 సూచనలు చేశాను. మా నాన్నగారు నా విషయంలో ఎక్కువ సూచనలు చేయలేదు, నా సినిమాల విషయంలో ఆయన ఇన్వాల్వ్ కాలేదు, కానీ నేను mokshagna విషయంలో ఎంట్రీ ఇన్వాల్వ్ అవుతా ఉంటాను అని చెప్పారు. మోక్షజ్ఞకి నేను 3 మాటలే చెప్పాను, ఎక్కువ సినిమాలు చేయమని ఒకటి చెప్పాను, నువ్వు గొప్ప ఇంటి బిడ్డననే ఫీలింగ్ నీకు వద్దని చెప్పాను. ఇట్లాంటి కొన్ని సలహాలు అయితే mokshagna విషయంలో ఆయన చెప్పానని చెప్పారు. అయితే mokshagna పుట్టినరోజు ఈ నెల 6వ తారీఖుని, ఆ టైంలో సినిమాకి సంబంధించిన అప్డేట్ రావచ్చు అనేది ఊహాగానాలు.
అవును.
అందులో భాగంగానే
బాలయ్య బాబు గారు ఉంటారంటారా సినిమాలో ఏమన్నా? అంటే మోక్షయ్యతో కలిసి సినిమాలో నటించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎందుకంటే ఉండే అవకాశం ఉంది, అది సోషియో ఫాంటసీ మూవీ కాబట్టి డైరెక్టర్ prashanth varma అనుకుంటున్నారు. ఆల్రెడీ prashanth varma అన్స్టాపబుల్ ప్రమో చేశారు కాబట్టి సినిమా చేస్తానని బాలయ్య బాబు మాట ఇచ్చారు. దాంతోపాటు మాట ఇవ్వడం తనతో కాకుండా మోక్షజ్ఞతో అప్పచెప్పేసేసి దాంట్లో ఒక ప్రత్యేక పాత్రలో బాలయ్య బాబు నటించవచ్చు అనేది సమాచారం. అంటే ఒక కృష్ణుడి పాత్ర, mokshagna పాత్ర అభిమన్యుడు అంటున్నారు కాబట్టి సోషియో ఫాంటసీ కాబట్టి ఏ ఇంటర్వెల్ బ్యాంక్లోనో బాలయ్య బాబు కృష్ణుడిగా ఎంటర్ అవుతాడేమో,
గెస్ట్ రోల్ ఇవ్వబోతున్నారు.
రాముడి పాత్ర వేసాడు కాబట్టి కృష్ణుడిగా దీంట్లో ఎంటర్ అవుతాడనేది వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే దీనికి బలపరుస్తూ వాళ్ళ prashanth varma డైరెక్టర్ ఒక స్టేట్మెంట్ ట్విట్టర్లో ఒక ఇది చేశాడు. ఆయన ఏం పెట్టాడు ట్విట్టర్లో ఏం పెట్టాడంటే ఒక సింహం తన పిల్లని ఎత్తుకుంటున్నట్టుగా ఒక ఫోటో పెట్టి ట్వీట్ చేశాడు. అంటే దాని ఆ సినిమా సంబంధించిన ఫోటోలాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఆయన ఏం పెట్టాడంటే నా యూనివర్స్ నుంచి త్వరలోనే ఒక కొత్త తేజస్సు రానుంది అనే మాటని prashanth varma అన్నాడు. చెప్పేటంటేనే అర్థమైపోతుంది కదా.
అదే
తర్వాత సింబా is coming అని పెట్టాడు. సింహం అంటే బాలయ్య బాబు.
బాలయ్య
ఒక మళ్ళీ పెట్టాడంటే ఇంకో సింహం వస్తుంది అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. అలా ఛాలెంజ్ని స్వీకరిస్తున్నానంటూ ఇంకో ట్వీట్ చేశాడు. ఇట్లా ఈ ట్వీట్లో అర్థం ఏంటంటే mokshagna సినిమా దాదాపు కన్ఫర్మేషన్గా ఈ ట్వీట్ని మనం భావించవచ్చు.
ఇప్పుడు తన బర్త్డే రోజు ఏమన్నా రివ్యూ చేస్తారా?
అది 6వ తారీఖుని సినిమా ఓపెనింగ్ ఉండొచ్చు అనేది సమాచారం. ప్రస్తుతం ఏంటంటే ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు, న్యూయార్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నాడు, అలాగే వైజాగ్ సత్యానంద్ ఇన్స్టిట్యూట్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాడని చెప్పారు. కాబట్టి mokshagna కాకపోతే లేటుగా ఎంట్రీ చేస్తున్నాడు, తన 30వ ఏటని సినిమా రంగానికి ప్రవేశిస్తున్నాడని చెప్పి అనుకోవచ్చు.
అంటే ఇంత లేట్ చేయడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందంటారా? అంటే మనం చూసినట్టయితే బాలయ్య బాబు చిన్నప్పటి నుంచి కూడా ఎంట్రీ ఇచ్చేసారు ఆయన మూవీస్కి. ఎందుకు ఆయన కుమారుణ్ణి ఇంత లేటుగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు?
అప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక క్రమశిక్షణతో పిల్లల్ని పెంచారు. తన పిల్లలందరిలోనూ బాలయ్య బాబు అందంగా ఉన్నాడు, బాలయ్య బాబు తన వారసుడని గ్రహించారు. ముందే గ్రహించి ఎంకరేజ్ చేశారు. స్టార్టింగ్లోనే ఆయన స్ట్రిక్ట్గా ఉంటాడు, క్రమశిక్షణ. బాలయ్య బాబు చెప్పాలంటే గోల్డెన్ స్పూన్తో పుట్టాడు, mokshagna గోల్డెన్ స్పూన్తో పుట్టాడు అనుకోవచ్చు. కానీ ఎన్టీ రామారావు గారు క్రమశిక్షణతో పెంచి ఫస్ట్ రోజు షూటింగు తాతమ్మ కల అప్పుడు బాలయ్య బాబు మీద కూడా ఆయన ఒరే గాడిద, అలా కాదురా, రౌడీగా నడుస్తావేంటి నువ్వు చేసే పాత్ర సాఫ్ట్ పాత్ర అంటూ బాలయ్య బాబు తిట్టారట. భానుమతి గారు కవర్ చేశారు, మీ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు, మీరు ఫస్ట్ సినిమాలో కంగారు పెట్టకండి, మంచి నటుడు అవుతాడని చెప్పి భానుమతి గారు కూడా అన్నారట. ఎన్టీ రామారావు గారు ఆ క్రమశిక్షణతో ఉంచి పెంచారు కాబట్టి ఆయన 14 ఏటనే బాలయ్య బాబు ఎంట్రీ జరిగింది. ఇక్కడ mokshagna విషయంలో నేను అనుకోవడం ఏంటంటే గారం చేసి ఉంటారు, బాగా గారం చేసి ఉంటారు. దాంతో సినిమాల మీద అతనికి ఇంట్రెస్ట్ అప్పుడు ఉండకపోయి ఉండొచ్చు. ఇక వయసు పెరిగే కొద్దీ బాధ్యత పెరుగుద్ది ఆటోమేటిక్గా. నేనేంటి, నా కెరీర్ ఏంటి అనుకున్నప్పుడు ఖచ్చితంగా 29వ ఏటనే సినిమా ఎంట్రీకి రంగం సిద్ధం చేశారు. ఇంకొకటి ఏంటంటే 26వ తారీఖుని మంచి రోజు. ఈ కుర్రాడిది మోక్షజ్ఞది పబ్బా నక్షత్రం. ఆ రోజు ఉదయం 9:20 తర్వాత తారాబలం ప్రకారం చూస్తుంటే క్షేమతార అవుతుంది. కాబట్టి ఉదయం 9:20 తర్వాత ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కానీ లేదా పూజా కార్యక్రమాలు కానీ ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకొకటి mokshagna జాతకంలో కూడా సినిమా రంగమే కనిపిస్తుంది.
సినిమా రంగం కనుక.
ఆయన జాతక చక్రం నేను చూశాను కాబట్టి అనాలిసిస్ చేసుకుంటే రాహు మహాదశ 2035 వరకు ఉంది. సినిమాలను ఎంకరేజ్ చేసేది రాహువే కాబట్టి అది కూడా బాగుంది. అందువల్ల mokshagna ఎంట్రీకి ఇది కరెక్ట్ టైం అని కూడా అనుకుంటున్నాను నేను.
Thank you sir.
Thank you.